చెవుల్లో చెప్తారు. అదే సార్ వాళ్ళ వెనక చాలామంది రౌడీలు ఉంటారండి, కిరాయి హంతకులు ఉంటారంటే మీకు కరెక్ట్గా
అదేంటి సార్ ఇది అసలు నాకు భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నీ కేంద్రంలో ఉండే నిఘా వర్గాలు రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్పరు, రాష్ట్రంలో ఉండే ఇంటెలిజెన్స్కి చెప్పరు, రాష్ట్రంలో ఉండే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పరు, రాష్ట్రంలో ఉండే ఎంపీలకి రాజకీయ నాయకులకి చెప్పరు. ప్రతిపక్షంలో ఒక సీటు కూడా లేని మీకు అంటే గెల గెలవని ఒక వ్యక్తిని ఆ వ్యక్తి చెవులో నిఘా వర్గాలు వచ్చి ముప్పై మూడు వేల మంది ట్రాఫికింగ్కి గురయ్యారు, దాంట్లో వాలంటీర్లు చేశారు ఇది అని మీ చెవులోనే ఎట్లా చెప్తారు సార్? సుగాలి ప్రీతికి సంబంధించిన కేసులో అదేంటది? ఆ పోలీస్ ఆఫీసర్లు మీ చెవులను ఎందుకు చెప్తారు? ఆ ఎంక్వైరీ కమిటీలో డైరెక్ట్గా వేసి చెప్పేయచ్చు కదా, పెట్టేయచ్చు కదా, కేసు క్లోజ్ చేసేయచ్చు కదా. ఇవన్నీ పక్కన పెట్టండి. ఒక రెస్పాన్సిబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పొజిషన్లో ఉన్న మీరు ఈ మాట మాట్లాడటానికి ఏ హెంగా లేదండి మీకు? కిరాయి రౌడీలు ఉన్నారని పోలీస్ డిపార్ట్మెంట్ మీ చెవిలో చెప్పారా? అది ఇప్పుడు పబ్లిక్గా మీరు అందరికీ చెప్తున్నారా? ఎందుకు సరి అబద్ధాలు? కిరాయి రౌడీలకు భయపడి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చెయ్యట్లేదా? ఎవరు సార్ కిరాయి రౌడీలు? మీకు వ్యతిరేకంగా మాట్లాడితే వాడు కిరాయి రౌడీయా?